జగన్ మనకు అనుకూలంగా ఉండాలి అని కోరుకోవడం కోసం, ఆయన మనకు అనుకూలంగా మార్చడం కోసం నా వంతు ప్రయత్నం చేశాను. కానీ జగన్ మనసులో మాలలకున్నంత స్థానం మాదిగలకు లేదని తేలిపోయింది. జగన్ మనసులో మాలలకున్నంత స్థానం మాదిగలకు లేదని తేలిపోయింది. ఆయన మనకు అనుకూలంగా మలచడానికి నా వంతు పాత్ర పోషించిందా లేదా ఒక 5 సాక్ష్యాలు చెప్తాను. మనకు అనుకూలంగా మలచాలి, మన జాతికి శక్తి తోడు కావాలని చెప్పి నేను ఆయనను మనకు అనుకూలంగా మలచడం కోసం నేను ఆయనకు అనుకూలంగా ఎన్ని నిర్ణయాలు తీసుకున్నానో ఒక 5 సాక్ష్యాలు చెప్తా. అది పత్రికల్లో వచ్చిందే, అది సాక్షిలో వచ్చిన సాక్ష్యమే చెప్తా. అది పత్రికలో వచ్చిందే, అది సాక్షిలో వచ్చిన సాక్ష్యం చెప్తా. ఒకటి, స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ గారు చనిపోయిన తర్వాత, హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయిన తర్వాత చాలా మంది ఆయన కోసం చనిపోయిన వాళ్ళు ఉన్నారని చెప్పి ఆ కుటుంబాలను ఓదార్పు చేయడానికి ఓదార్పు యాత్ర పెట్టుకున్నాడు జగన్. ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర రాయలసీమలో తిరిగిండు. కానీ ఒకరోజు తెలంగాణకు రాబోయిండు. అప్పటికే తెలంగాణ ఇవ్వాలా వద్దని పార్లమెంట్లో చర్చ జరుగుతున్నప్పుడు తెలంగాణ ఇవ్వద్దని చెప్పి అక్కడ మాట్లాడిండు పార్లమెంట్లో ఎంపీగా. అప్పుడు తెలంగాణ ఇవ్వద్దని మాట్లాడినాడు నువ్వు ఆంధ్రప్రదేశ్ ఎట్లా తిరుగుతావు అని చెప్పి ఓదార్పు యాత్రను అడ్డుకుంటామని చెప్పి కేసీఆర్ ప్రకటన చేశారు. ఓదార్పు యాత్రను అడ్డుకుంటామని కేసీఆర్ ప్రకటన చేస్తే ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. రోషే ముఖ్యమంత్రి, వేలాది మంది పోలీసులు పెట్టినా మేము అడ్డుకొని తీరుతామని చెప్పేశారు. కానీ నేను అప్పుడు అరే ఎవరి అభిప్రాయం ఎలా ఉన్నా ఒక అంశం మీద భిన్నాభిప్రాయం ఉన్నంత మాత్రాన అలాంటి చోట తిరగద్దని హక్కు ఎవరికి లేదు. రాజ్యాంగం ప్రకారం మాట్లాడే స్వేచ్ఛ ఉన్నది, రాజ్యాంగం ప్రకారం తిరిగే స్వేచ్ఛ ఉన్నది. కాబట్టి జగన్ రాకని ఎవరు అడ్డుకున్నా ఎంఆర్పిఎస్ మాత్రం స్వాగతించదని చెప్పి నేను స్వాగతించాను. ఎంఆర్పిఎస్ మాత్రం స్వాగతిస్తా అని చెప్పి నేను స్వాగతించాను. చూడండి, జగన్ యాత్రను స్వాగతిస్తున్నాము అని చెప్పి తెలంగాణ మొత్తం అట్టుడుతున్న రోజుల్లో, జగన్ రాకను అడ్డుకుంటామని చెప్పి రోడెక్కిన రోజుల్లో ఎంఆర్పిఎస్ స్వాగతించింది. సాక్షి పత్రిక మొదటి పేజీ వేసుకున్నది. కానీ కేసీఆర్, హరీష్ రావు, కోదండరాం వాళ్ళందరూ కలిసి తీవ్రంగా అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఒకరోజు తిరగకుండా అడ్డం పడ్డారు. వెంటనే ఒకరోజు తిరగకుండా ఎనిమిది తిరిగి వచ్చేసారు. అప్పుడు మీ బిడ్డగా జగన్ యాత్రను అడ్డుకోవడం మూర్ఖత్వం, ఇది మూర్ఖులు చేసిన పని అని చెప్పి కేసీఆర్ ఉద్దేశించి మూర్ఖుడు అని నేను ప్రకటన చేశాను. జగన్ యాత్రను అడ్డుకోవడం మూర్ఖత్వం అని చెప్పి జగన్ యాత్రను అడ్డుకున్న కేసీఆర్ ఉద్దేశించి ఆయన మూర్ఖుడు అని నేను ప్రకటన చేశాను. ఆయన అడ్డుకుంటే అడ్డుకున్న వాళ్ళని మూర్ఖుని ప్రకటన చేశారు. ఇది సాక్షి పత్రికలో మొదటి పేజ్ చేసుకున్నాను. మూడోది, జగన్ గారు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు, విజయవాడ నడి గడ్డ మీద రైతుల కోసం లక్ష దీక్ష చేసాడు. రైతుల కోసం లక్ష దీక్ష చేస్తే నేను విజయవాడకెళ్ళి ఆ లక్ష దీక్షకు నేను మద్దతు ఇచ్చాను. ఓ జగన్ తమ పత్రికల్లో మొదటి పేజ్ వేసుకున్నాడు. జగన్ తమ పత్రికల్లో మొదటి పేజ్ వేసుకున్నాడు, సాక్షిలో మొదటి పేజ్ వేసుకున్నాడు. ఓదార్పు యాత్ర తర్వాత గుంటూరుకి వెళ్ళి అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే మరి, కానీ ప్రత్యేక హోదా అనేది న్యాయమైన డిమాండ్ కాబట్టి ఎవరు ముఖ్యమంత్రి అయితే ఎవరు ప్రధానమంత్రి అయితే ప్రత్యేక హోదా సాధించడం అనేది న్యాయం కాబట్టి ప్రతిపక్ష నాయకుడు నిరాహార దీక్ష చేస్తే నేను గుంటూరుకి వెళ్ళి నేను దీక్షకు మద్దతు ఇచ్చాను.
సాక్షి పత్రిక మొదటి పేజీ వేసుకున్నాను. ఓకే, ప్రత్యేక హోదా కోసం వైసీపీ రాష్ట్ర పథకాలు ఇస్తే నేను హైదరాబాద్ నుంచి పోయి ఒంగోలు పట్టణాన్ని బంద్ చేసిపోయినా. నేను 1000 మంది కార్యకర్తలతో ఒంగోలు బస్ స్టాండ్ నుంచి మొదలుకుంటే కలెక్టరేట్ వరకు 1000 మంది కార్యకర్తలతో పాదయాత్ర చేసి లెఫ్ట్ రైట్ షాప్లన్నీ మూయించుకుంటూ మూయించుకుంటూ ఆఫీసులన్నీ మూయించుకుంటూ పోయి నేను జయప్రదం చేసి వచ్చాను. నేను వరంగల్ బిడ్డను, పోరాటాన్ని కూడా భవిష్యత్తులో మద్దతు ఇస్తానని చెప్పి నేను కూడా ఆయనకు మద్దతు ఇచ్చాను. కానీ మనం మద్దతు తీసుకున్నట్టే తప్ప మనకు మద్దతు ఇవ్వలేదు. మన మద్దతు తీసుకుంటే తప్ప మనం మద్దతు ఇవ్వలేదు. ఇన్ని సందర్భాలు సాక్ష్యాలు చెప్పినా ఒక్కటి కాదని చెప్పానండి వాళ్ళు. 5 సందర్భాలు సాక్ష్యం చెప్పిన వాళ్ళ సాక్షి పత్రికనే సాక్ష్యం చెప్పిన, వాళ్ళ మొదటి పేజీలే సాక్ష్యం చెప్పిన, కాదని చెప్పానండి వాళ్ళు. మరి నా జాతికి విజయం సాధించాలంటే ప్రతి ఒక్కరి మద్దతు కూడా కట్టే ప్రయత్నంలో నేను కూడా అందరికి సహకరించిన రోజులు ఉన్నప్పుడు మన జాతి బిడ్డల భవిష్యత్తు కోసం జరుగుతున్న ఉద్యమానికి జగన్ సహకరించాల్సిన బాధ్యత లేదా? ఉన్నది. కానీ ఉన్నది కానీ ఆయన బాధ్యత తీసుకోలేదు కదా, మాల వైపే ఉన్నాడు కదా. అందుకు సాక్ష్యం ఏంటిది? ఒక విషయం గుర్తు చేస్తున్నా నేను, మూడే సాక్ష్యాలు చెప్తున్నా నేను. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాక మూడోసారి కలిసాను, రేపు నాలుగోసారి కలవబోతున్నా. ఒకసారి 5 నిమిషాలు టైం ఇచ్చిండు, ఒకసారి 10 నిమిషాలు టైం ఇచ్చిండు. మొన్నటికి మొన్న గంట సేపు కూర్చొని చర్చించాము, తర్వాత రేపు కమిషన్ పడుతుంది, రేపు మళ్ళీ కలవబోతున్నాం. కానీ జగన్ గారు 5 ఏళ్ల పాలనలో 5 సెకండ్లు కూడా నాకు టైం ఇవ్వలేదు. జగన్ గారు 5 ఏళ్ల పాలనలో 5 నిమిషాలు కూడా నాకు టైం ఇవ్వలేదు. మరి నేను టైం కోరుకోలేదా? బహిరంగ లేఖలు రాసిన, తెలిసిన వాళ్ళతో చెప్పించిన, మన మంత్రులతో చెప్పించిన, మన మంత్రులు కాకపోయినా వైసీపీలో ఉండబడే ఇతర వర్గాల లీడర్లతో నేను చెప్పించిన, బహిరంగ నేను అప్పీల్ చేసిన, నేను డిమాండ్ కూడా చేసిన, మీతో 5 నిమిషాలు మాట్లాడడానికి టైం ఇవ్వండి అని చెప్పి. 5 ఏళ్ల పాలనలో 5 నిమిషాలు కాదు, 5 సెకండ్లు కూడా టైం ఇవ్వలేదు కదా. ఇది న్యాయం ఎట్లా అవుతుంది? నంబర్ 1. నంబర్ 2, 2004లో రద్దయింది చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి రద్దయిన దాన్ని తిరిగి నిలబెట్టాలనే కానీ చర్చ జరిగింది సుప్రీంకోర్టులో. కేసు విచారణ ఆంధ్రప్రదేశ్ కేసు, అది ఆంధ్రప్రదేశ్ కేసు విచారణ జరుగుతున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లాయర్ని పెట్టాలా వద్దా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేసు విచారణ జరుగుతున్నప్పుడు పంజాబ్ వాళ్ళు లాయర్ పెట్టుకున్నది, హర్యానా వాళ్ళు లాయర్ పెట్టిండ్రు, తెలంగాణ ప్రభుత్వం లాయర్ పెట్టింది, తమిళనాడు ప్రభుత్వం లాయర్ పెట్టింది. అసలు కేసు ఆంధ్రప్రదేశ్ది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లాయర్ పెట్టాలి. మీరు లాయర్ని పెట్టమని నేను 100 సార్లు కోరినా లేదా? మీరు లాయర్ని పెట్టండి అని చెప్పి 100 సార్లు బహిరంగ కోరినా లేదా? కోరినా. నువ్వు లాయర్ పెట్టలేదు కదా. అంటే నువ్వు లాయర్ పెట్టలేదంటే ఎవరి కోసం నిలబడ్డట్టు? నువ్వు లాయర్ పెట్టలేదంటే ఎవరి కోసం నిలబడ్డట్టు? 5 ఏళ్ళు గడిచినా 5 నిమిషాలు మాలాంటి వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వలేదంటే, 5 ఏళ్ళు నీ చుట్టూ మాలమహాన్ లీడర్లే ఉన్నారంటే నువ్వు ఎవరికి అనుకూలం ఎవరికి వ్యతిరేకమో తేలిపోయింది కదా. వర్గీకరణ మీద లాయర్ పెట్టమంటే అన్ని ప్రభుత్వాలు లాయర్ పెట్టినాయి. అసలు కేసు ఆంధ్రప్రదేశ్ది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లాయర్ పెట్టాలి. లాయర్ పెట్టమని 10 సార్లు విజ్ఞప్తి చేసా, కలవడానికి వాడు లాయర్ పెట్టాడు, పెట్టలేదు కదా.